Eroje somavaram జనవరి 1వ తారీఖు. ఈరోజు ratri 12 గంటలలోపు మీ gummam deggara idi challite chalu. Eka Lakshmidevi శివపార్వతుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు జనవరి 1 2024వ సంవత్సరం ప్రారంభం somavaram pamchami తిథితో కలిసి వచ్చింది. కాబట్టి ఈరోజు gummam deggara idi చల్లటం వల్ల సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, దైవశక్తి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అయితే ఈరోజు సాయంకాలం సంధ్యా సమయంలో gummam బయట ఒక దీపాన్ని పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. pamchami తిథి సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు చాలా శక్తివంతమైనటువంటిది. ఈ రోజుతో కొత్త సంవత్సరం ప్రారంభం అవటం అనేది మంచిది అని పండితులు వివరిస్తున్నారు. ఈరోజు ఖచ్చితంగా ఒక రాగి ఆకు పైన సాయంకాలాన gummam బయట దీపాన్ని వెలిగించి ఆ దీపంలో కొద్దిగా పచ్చకర్పూరం ఒక లవంగాన్ని వేస్తే గనక ఇన్ని రోజులు అంటే మీరు 2024వ సంవత్సరంలో ఎంతో బాగుంటారు. అంతేకాదు మీ కుటుంబంలో కలహాలు గొడవలు ఉండవు. 2024 సంవత్సరం అంతా కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలానే మీ ఇంట్లో సంపదకి లోటు ఉండదు. మీ ఇంట్లో ఉండే వ్యక్తులు సంపాదిస్తూనే ఉంటారు. అంతేకాదు ఈ 2023వ సంవత్సరంలో ఎవరైతే కష్టాలు పడి డబ్బుకు లోటుగా ఉండి dabbu అనేది రాక అష్ట కష్టాలు అనుభవించి ఉన్నారో ఆ కష్టాలన్నీ ఈ రోజుతో పటాపంచలవ్వాల్సిందే. ఎందుకంటే దీపం అనేది ఎంత శక్తివంతమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. అందులో రాగాకు దీపం ఒకటి. రాగి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. ఒక్కొక్క రకమైనటువంటి దీపం ఒక్కొక్క రకమైనటువంటి సమస్యను తొలగిస్తుంది. దీపంలో లవంగం వేయటం వల్ల మన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు మన ఇంట్లో ఉండే చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. పువ్వుతో ఉండే లవంగాన్ని మాత్రమే వేయాలి. పువ్వుతో ఉండే లవంగానికి మాత్రమే చెడు శక్తులను తొలగించే శక్తి ఉంటుంది. అలానే వెలుగుతున్న దీపం నుండి వచ్చే పొగ అనేది ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఇక ఆ వెలుగుతున్న దీపంలో 5 దేవతలు ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. అందుకే ఈరోజు ratri 12 గంటల లోపు ఈ దీపాన్ని వెలిగించడం వల్ల దైవశక్తి మన ఇంట్లోకి వస్తుంది, చెడు శక్తులు తొలగిపోతాయి. ఇక 2024 సంవత్సరం అంతా కూడా డబ్బుకు లోటు లేకుండా మనం ఆనందంగా జీవించగలుగుతాము. అంతేకాదు, ఈరోజు తప్పకుండా సాయంత్రం వేళ నుండి ప్రారంభించాలి. మీ ఇంటి సింహద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా శుభ్రం చేసుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అదేవిధంగా సాయంకాలాన ఖచ్చితంగా ఇంట్లో ధూపాన్ని వెయ్యండి. అదేవిధంగా ఇంటి బయట కడిగి ముగ్గులు కూడా వెయ్యాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. అదేవిధంగా ఈరోజు తప్పనిసరి ఇంటి gummam deggara ఇది ఒక్కటి తప్పనిసరి చల్లాలి. ఇంటి సింహద్వారానికి వాస్తుశాస్త్రం ప్రకారం చాలా ప్రాముఖ్యత ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం చూసుకున్నా లేదా పూర్వకాలంలో పెద్దలు చెప్పిన మాటల ప్రకారం చూసుకున్నా ఇంటి సింహద్వారానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, సైన్స్ పరంగా చూసుకున్న సింహద్వారానికి చాలా గొప్ప ప్రాముఖ్యతనే ఉంది. ఎందుకంటే తూర్పు వైపు నుండి వీచే గాలి అనేది నేరుగా ఇంట్లోకి వస్తుంది. ఆ గాలి వల్ల మనం పీల్చుకునే ఆక్సిజన్ శాతం ఎక్కువగా పెరుగుతుంది. మన నుండి కార్బన్ డైఆక్సైడ్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఇక దీపం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అలానే ఇంటి సింహ ద్వారానికి కూడా అంతే ప్రత్యేక స్థానం ఉంది. ఈరోజు ratri 12 గంటల లోపు మాత్రమే ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే 12 గంటలకే దైవశక్తి ఏదైనా భూలోకంలో సంచరిస్తుంది అంటున్నారు పెద్దలు. అందులోనూ pamchami తిథి. pamchami తిథి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. somavaram పరమశివునికి ఇష్టమైనటువంటిది. ఇవి రెండు ఈ సంవత్సరంలో ప్రారంభం రోజే రావటం వల్ల మనకి సంవత్సరం మొత్తం కూడా కలిసి వస్తుంది. ఇంకా బాగా కలిసి రావాలి అంటే gummam deggara ఇది చల్లండి. ఆ తరువాత తప్పనిసరి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇంట్లో కష్టపడి సంపాదించిన ఫలితం లేకపోతుంది అనుకుంటే గనక ఈ విధంగా చేయండి. ఎంత కష్టపడినా ఫలితం అనేది లేదు అనుకున్న సమయంలో ఈ విధంగా చేయండి. అలానే సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అన్న ఈ విధంగా చేయండి. అంతేకాదు, మీరు dabbu బాగా సంపాదించాలి అన్నా, విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా బాగా కలిసి రావాలి అన్న ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అలానే ఈరోజు ఉత్తర దిక్కున ఒక దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి నేరుగా వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎందుకంటే ఉత్తర స్థానం లక్ష్మీదేవి స్థానంగా భావించబడుతుంది. ఈరోజు లక్ష్మీ కుబేరులను భక్తి శ్రద్ధతో పూజించాలి. అంతేకాదు, అమ్మవారి నామస్మరణ చేసిన, అమ్మవారి అష్టోత్తరాలను చదివిన మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఉత్తరం వైపు ఏ దీపం వెలిగించాలి అంటే ఒక తమలపాకుని తీసుకొని తమలపాకుకి గంధం బొట్టుని పెట్టి ఆ తరువాత తమలపాకుపై 2 మట్టి ప్రమిదలను పెట్టి అందులో 2 ఎర్రని వత్తులను వేసి ఆ వత్తులు వేశాక ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించి ఆ దీపానికి చిన్న బెల్లం ముక్కను సమర్పించి అక్షంతలు సమర్పించండి. అలానే ఒక ఎర్రని పుష్పాన్ని కూడా సమర్పించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక చివరిది ఏమిటి అంటే gummam deggara ఇది చల్లటం. గుమ్మానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. మనం బయటికి వెళ్ళినా, ఇంటి లోపలికి వచ్చినా, ఎంత ముఖ్యమైన పని మీద వెళ్ళినా, ఎంత పెద్ద బిజినెస్ వ్యవహారాల పైన వెళ్ళినా తప్పనిసరి తూర్పు ముఖం వైపు ఉన్న సింహద్వారం నుండే వెళుతూ ఉంటాము. అలా వెళ్ళినప్పుడే ఆ పనిలో విజయం కలుగుతుంది అని మన నమ్మకం. అయితే తూర్పు ముఖం వైపు ఉండే సింహద్వారం నుండి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మన యొక్క పనులు నెరవేరుతాయని మన నమ్మకం. అలానే ఇంట్లో ఖచ్చితంగా వాస్తు దోషాలు అనేవి ఉండకూడదు. వాస్తు దోషాలు అనేవి లేకుండా చూసుకొని జాగ్రత్త పడాలి. అలా ఉంటే ఇంట్లో ఉండేవారు ఎప్పుడూ ఆనందంగా, శ్రేయస్సుతో, సంపదతో జీవించగలుగుతారు, గొడవలేమీ లేకుండా. ఇక ఈ ఇంతటి శక్తివంతమైనటువంటి gummam deggara ఏది చల్లాలి అంటే ఖచ్చితంగా ఈరోజు పాలను తీసుకోండి. పాలు పరమశివునికి చాలా ఇష్టం, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ పాలల్లో చిటికెడు పసుపుని, చిటికెడు విభూదిని కలపండి. ఈ పసుపు విభూది, పసుపు లక్ష్మీదేవికి ఇష్టం, విభూది పరమశివునికి ఇష్టం. బోలాశంకరుడికి విభూది ధరించిన వాళ్ళంటే ప్రీతికరం. అలాంటి వారిపై స్వామివారి దయ ఎప్పుడూ ఉంటుంది. మనల్ని కష్టాల నుండి గట్టెక్కిస్తుంది విభూది. ఇక ఏ చెడు శక్తిని కూడా దరిదాపుల్లోకి రానివ్వదు విభూది. పాలు ఎంతో శుభప్రదమైనటువంటివి. అవన్నీ కూడా కలిపి మీ gummam పైభాగంలో, గుమ్మంపై ఉన్న గడప మీద చల్లండి. ఇలా challite ఇంట్లో నుండి చెడు శక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. పరమశివుని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక ratri 12 lopu ఎప్పుడైనా చల్లొచ్చు. సాయంత్రం 6 దాటాక ప్రారంభించి ratri 12 lopu ఎప్పుడైనా చల్లొచ్చు. చీకటి పడిన తర్వాత మాత్రమే ఎందుకు చేయాలి అంటే, లక్ష్మీదేవి చీకటి పడిన తర్వాత మాత్రమే భూలోక సంచారణ చేస్తుంది అంటారు పెద్దలు. అమ్మవారు ఇంట్లోకి రావాలి అన్న, అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించాలి అన్న చీకటి పడిన తర్వాతే పరిహారాలు చేయాలి. అందుకే gummam deggara సాయంత్రం 6 నుండి ratri 12 lopu ఎప్పుడైనా చల్లవచ్చు. ఇలా చేస్తే gummam నుండి బయటకు వెళ్ళే సమయంలో ఖచ్చితంగా మీకు విజయం కలుగుతుంది. ఏ పని మీద బయటకు వెళ్ళినా అందులో విజయాన్ని సాధించుకొని తిరిగి వస్తారు. మీకు ఉన్న చెడుని, నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా లాగేసుకుంటుంది. ఇక పరమశివుని అనుగ్రహంతో ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.